Gunde ninda gudi gantalu శుక్రవారం ఎపిసోడ్లో శృతి తల్లి శోభ ఇచ్చిన ఐదు లక్షల రూపాయల చెక్కు చుట్టూ సీరియల్ మొత్తం తిరిగింది. శోభ అహంకారంతో ఇచ్చిన ఆ చెక్కు సత్యం ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తుంది. నాకు మీ సహాయం అవసరం లేదు, నా కష్టంతోనే ఇల్లు కట్టుకుంటాను అంటూ సత్యం గట్టిగా చెప్తాడు. ఆ మాటలకు శోభ మీరు రూమ్ కట్టలేరు అంటూ హేళన చేయడంతో బాలు ఆగ్రహంతో మా నాన్న కష్టాన్ని తక్కువ చేయొద్దు అంటూ ఎదురుదాడి చేశాడు. ఈ వాదనలో రవి మధ్యలోకొచ్చి బాలుతో వాగ్వాదం పెట్టుకుంటాడు. దీంతో బాలు ఆవేశంతో ఇక మా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అంటూ ఘాటుగా స్పందిస్తాడు. దీనిపై సత్యం కోపంతో బాలుపై చేయి వేస్తాడు. ఆమె నీ తమ్ముడి అత్తగారు, ఇలాగే మాట్లాడతావా అని మందలిస్తాడు. ఈ సంఘటనతో ఇంట్లో అందరూ షాక్ అవుతారు. శోభ అవమానంతో వెళ్లిపోతుంది. దాంతో ప్రభావతి కోపంతో బాలుపై మండిపడుతుంది. రోహిణి, రవి, శృతి అందరూ బాలుపై విరుచుకుపడతారు. తండ్రి కొట్టాడన్న బాధతో బాలు ఇంటి నుంచి బయటికెళ్లి మందు తాగేస్తాడు. రాజేష్ అతన్ని ఓదారుస్తాడు. ఇదే సమయంలో మీనా డాబాపైకెక్కి ఏడుస్తూ సత్యంతో మాట్లాడుతుంది. సత్యం తన తప్పు ఒప్పుకుంటూ నాన్న కోపం కొడుకుపై కాదు పరిస్థితులపై అని చెప్తాడు. చివరిగా బాలు ఇంటికి తిరిగొచ్చి తూలి పడుతూ ఉంటాడు. సత్యం పరిగెత్తుకుని వెళ్లి అతన్ని లేపి ప్రేమగా అడుగుతాడు, నా మీద కోపమా అని. బాలు లేదు నాన్న అంటాడు. ఆ క్షణంలో తండ్రి కొడుకు మధ్య అపార్థాలు కరిగిపోతాయి. ఇక సోమవారం ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. బాలు బాధతో తాగొచ్చిన విషయాన్ని సత్యం గమనిస్తాడు. సంస్కారానికి ఓ గీత ఉంటుంది, ఇవతల ఉంటే మర్యాద, అవతల ఉంటే రౌడీతనం అని సత్యం బాలుకి చెప్తాడు. ఆడవారిని అవమానించడం క్షమించరాని నేరం అని అంటాడు. సత్యం మాటలు బాలు మనసులో గుబులు రేపుతాయి. ఆ సమయంలోనే ప్రభావతి హాల్లోకొచ్చి, సారుగారు గుర్రం మీద ఎక్కొచ్చినట్లున్నాడు, ఎన్ని రోజులు మానేశారని అనుకున్నాను, పండగ పూట ఇదేం పని అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. ఆమె మాటలకు బాలు గట్టిగా రియాక్ట్ అవుతాడు. ఇంతలోనే మనోజ్, శృతి, రవి, రోహిణి అందరూ హాల్లోకొస్తారు. ఏం జరుగుతుంది ఇక్కడ, నా నిద్ర డిస్టర్బ్ అవుతోంది అని మనోజ్ పొగరుగా మాట్లాడతాడు. దాంతో బాలు, ఎవరు ఎటో వెళితే నీకెందుకురా, నీకో రూమ్ ఉంది, తలుపు మూసుకొని పడుకో అని వార్నింగ్ ఇస్తాడు. శృతి కూడా తాగొచ్చి గొడవ చేస్తాడని నోరు పారేసుకుంటుంది. దాంతో బాలు కడుపు మండిపోతూ, ఇది మీ ఇల్లు కాదు, మీ అత్తగారిల్లు, మీరు ప్రతి విషయం మీ అమ్మగారికి చెప్పాలి, ఎందుకు అని అడుగుతాడు. ప్రభావతి వెంటనే, నీ పెళ్ళాం మాత్రం అన్నీ చెప్పదా, మీ అత్తతో డైలీ సీరియల్లా మాట్లాడుతుంది కదా అంటూ వ్యంగ్యంగా మాట్లాడుతుంది. అప్పుడు బాలు, అవునా, అయినా ఏ రోజైనా మా అత్తగారు వచ్చి నాన్నను అవమానించిందా అని ప్రశ్నిస్తాడు. ప్రభావతి మాత్రం, శృతి వాళ్ళ అమ్మ పెద్ద మనసు చేసుకుని డబ్బు ఇవ్వడానికి వచ్చింది, నువ్వే గొడవ చేసి అవమానించావు అని బాలు మీద నింద వేస్తుంది. ఈ మాటలు విన్న మీనా కోపంతో రగిలిపోతుంది. ఆమె పెద్ద మనసు చేసుకుని డబ్బు తీసుకొచ్చారా లేక అవమానించడానికి వచ్చారా, ఎవరో దానం చేస్తే తేలిగ్గా తీసుకోవాలా అని ఘాటుగా మాట్లాడుతుంది. ప్రభావతి చెయ్యి ఎత్తడానికి ప్రయత్నించగానే మీనా ధైర్యంగా అడ్డుకుంటూ, మీరు మాట్లాడకండి, మామయ్యను అవమానించే వారిని మీరు సమర్థిస్తున్నారా అని నిలదీస్తుంది. మీ పెద్ద అబ్బాయిని ఎవరేమైనా అంటే రోహిణి ఊరుకుంటుందా? మీ చిన్న అబ్బాయిని ఎవరేమైనా అంటే శృతి ఊరుకుంటుందా? మరి నా భర్తను అవమానిస్తూ ఉంటే నేనెందుకు ఊరుకోవాలి అని గట్టిగా అడుగుతుంది. మీనా ధైర్యం చూసి అందరూ షాక్ అవుతారు.
ఆమె మాటల్లో ఉన్న ఆత్మవిశ్వాసం బాలు మనసును కదిలిస్తుంది. తర్వాత ఆమె రవిని ఉద్దేశించి, నీ అత్తయ్య గారు అంతలా అవమానిస్తే నువ్వెందుకు ఊరుకున్నావు అని అడుగుతుంది. మా ఆయన గౌరవం కాపాడాడు, ఆయన ఆత్మాభిమానాన్ని నిలబెట్టాడు అంటూ మీనా క్లాస్ ఇస్తుంది. తర్వాత బాలుని పైకి తీసుకెళ్లిపోతుంది. సత్యం మాత్రం ప్రభావతిని నోరు మూసుకో అంటూ హెచ్చరిస్తాడు. పైకి వెళ్ళాక బాలు బాధతో నాన్న నన్ను అందరి ముందు కొట్టాడు అని బాధపడతాడు. మీనా ఓదారుస్తూ, మీ నాన్నకు నిన్ను మందలించే హక్కుంది, ఆయన ప్రేమతోనే చేశారు, కానీ మీరు తాగి రావడం తప్పు అని అంటుంది. ఆమె మాటలు బాలు మనసుని తాకుతాయి. ఇకపై తాగి రానని మాటిస్తున్నాను, నా నాన్న సంతోషం కోసం ఏదైనా చేస్తా, అవసరమైతే నేనే ఇల్లు కట్టిస్తా అంటూ మీనా ఒడిలో బాలు తలపెడతాడు. మరుసటి రోజు ఉదయం మరో బాలు దర్శనమిస్తాడు. భక్తితో పూజలు చేస్తున్న బాలుని చూసి అందరూ షాక్ అవుతారు. సత్యం కూడా నేనేమైనా కలగంటున్నానా అని ఆశ్చర్యపోతాడు. ప్రభావతి వ్యంగ్యంగా, ఇంట్లో చెప్పకుండా పూజలు చేస్తావా, హార్ట్ పేషెంట్స్ ఉన్నారు అని అంటుంది. దానికి బాలు, మీకు నాన్నగారికే హార్ట్ ఉందని గుర్తొచ్చిందా అని సెటైర్ వేస్తాడు. సత్యం ఏమైందిరా ఇది అని అడగ్గా బాలు ప్రశాంతంగా, ఇకపై గొడవలు వద్దు, రూమ్ వద్దు, కావాలనుకున్నప్పుడు నేనే కట్టుకుంటా అని అంటాడు. మనోజ్ వెంటనే, వీడు తన భార్యను తీసుకుని ఇంటి నుంచి వెళ్ళిపోవాలని ప్లాన్ చేస్తున్నాడు అని అంటాడు. బాలు వెంటనే, మూసుకోరా, ఎగిరితే బుచ్చలో పడతావు, ఎగిరి తంతే బుట్టలో పడతావు అంటూ వార్నింగ్ ఇస్తాడు. మనోజ్ని తిడుతూ, ఇన్ని తప్పులు చేసినా నువ్వే ఇక్కడున్నావు, నేనెక్కడికి వెళ్ళను అని గట్టిగానే అంటాడు. సత్యం అయినా రూమ్ లేకపోతే ఎలా అని అడిగితే, రూమ్ పేరుతో జరిగే రచ్చ నాకు అవసరం లేదు, నా రూమ్ నేనే కట్టుకుంటాను అని ధైర్యంగా చెప్తాడు. ప్రభావతి బాలుగాడి కన్ను నా ఇంటి పత్రాల మీద పడలేదు కదా దేవుడా అంటూ ఊపిరి పీల్చుకుంటుంది. కానీ మనోజ్ రోహిణి వెటకారం చేస్తూ, నీ భార్య శపథం చేసింది కదా, ఇప్పుడు నువ్వే రూమ్ కట్టేస్తావా అని అంటుంది. దాంతో మీనా కోపంగా, బాలు ఎందుకు రూమ్ కట్టలేడు, బంగారం ఎందుకు కొనలేడు అని ప్రశ్నిస్తుంది. మనోజ్ ఇంటింటికి వెళ్లి పువ్వులు అమ్ముకోవాలి కదా అని వ్యంగ్యంగా అంటాడు. దాంతో మీనా, నువ్వు పెట్టిన షాపుకు డబ్బెలా వచ్చింది? పార్కులో పల్లీలు అమ్ముకొని సంపాదించావా, లేదా గుడి ముందు అడుక్కుంటే వచ్చాయా? రోహిణి వాళ్ళ అమ్మగారు ఇస్తేనే కదా మీరు షాప్ పెట్టారు, లేకపోతే నీ పరిస్థితి ఏంటో తెలీదా? మీనా ఈ సందర్భంలో మరోసారి తన ఆత్మ గౌరవాన్ని చూపిస్తుంది. మేము ఎవరి ముందు చేతులు చాపం, ఎవరి దయా దాక్షిణ్యాలు మాకు అవసరం లేదు, మేమిద్దరం కష్టపడి రూమ్ కట్టుకుంటాం అంటూ గట్టిగా శపథం చేస్తుంది. ఆ మాటలు వింటూ ఇంటిల్లిపాది షాక్ అవుతారు. ఆ తర్వాత బాలు మీనా దగ్గరకొచ్చి, నువ్వు ఇల్లు కట్టుకుంటానని అంటావు, కానీ ఎలా అని భయపడతాడు. మీనా ధైర్యంగా, మీరొక్కరే మౌనిక పెళ్లి చేశారు, కారు కొనిచ్చారు, బంగారు గొలుసు కొనిపెట్టారు, అవన్నీ చేసినప్పుడు ఇల్లెందుకు కట్టలేరు అని ప్రోత్సహిస్తుంది. మీనా మాటలు బాలు మనసులో కొత్త నమ్మకాన్ని నింపుతాయి. అసాధ్యం అనేది మనసులోనే ఉంటుంది అని ఆమె చెప్పిన మాటలతో బాలు కొత్త ఆలోచనలో పడతాడు. తన భార్య మీనా ధైర్యం, మాటలు, ప్రేమ చూసి బాలు మారిపోతాడు.